Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. గ్లోబల్ స్టార్ ram charan అన్న నటించిన game changer movie అయితే తొలి రోజు బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. ఫస్ట్ డే ఏకంగా నూట ఎనభై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ని వరల్డ్ వైడ్గా game changer movie సాధించినట్టు మూవీ టీం అయితే అఫీషియల్ పోస్టర్ని దించింది. ఇది గేమ్ చేంజింగ్ బ్లాక్ బస్టర్ అంటూ మూవీ టీం ఆ పోస్టర్కు ఒక క్యాప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఎన్టీఆర్ దేవర మూవీకి వరల్డ్ వైడ్గా ఫస్ట్ డే కలెక్షన్స్ వచ్చేసి నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు రాగా, అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ మూవీకి రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు డే వన్ అయితే వచ్చాయి. సో పుష్ప టూ మూవీ అనేది సీక్వెల్ హైప్ తోటి ఆ రేంజ్ కలెక్షన్స్ పెట్టిందని మనం అనుకోవచ్చు. ఇక దేవరా మూవీని అయితే ఇంత పెద్ద నెగిటివ్ టాక్ తోటి పద్నాలుగు కోట్ల రూపాయల డిఫరెన్స్ తోటి game changer movie cross చేయడం అయితే జరిగింది. అయితే దేవరా మూవీ రిలీజ్ అయినప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే టికెట్స్ హైక్స్ అయితే ఇవ్వడం జరిగింది. దేవరా మూవీ టికెట్లకు భారీ రేట్లు పెట్టుకొని ఆ రేంజ్ కలెక్షన్స్ అయితే తెచ్చుకోవడం జరిగింది. కానీ game changer movie విషయానికి వస్తే ఇటు తెలంగాణలో టికెట్ హైక్స్ మల్టీప్లెక్స్లో మూడు వందల రూపాయలు, అలాగే సింగిల్ స్క్రీన్లలో నూట యాభై రూపాయల హైక్స్ మాత్రమే తెలంగాణ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏపీలో వచ్చేసి కేవలం ఆరు వందల రూపాయల టికెట్ హైక్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. సో దేవరా మరియు పుష్ప టూ మూవీతో పోల్చుకుంటే టికెట్ హైక్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి game changer మూవీకి. అయినా కానీ ఈ స్థాయి day one box office collections game changer movie పెట్టడం అంటే ఇది only pure global star Ram Charan అన్న వన్ మ్యాన్ షో డామినేషన్ అని చెప్పుకోవచ్చు. సో ఇక ముందు ముందు game changer movie నుంచి భారీ బాక్స్ ఆఫీస్ నంబర్ని అయితే ఖచ్చితంగా చూడొచ్చు. ఎటువంటి హైప్ అనేది పెద్దగా లేకపోయినా కానీ ఈ స్థాయి డే వన్ని పెట్టడం అంటే మామూలు విషయం కాదు. సో ఇప్పటికైనా కానీ ఎవరైనా సరే ఒక మంచి మూవీపై, మంచి కంటెంట్ ఉన్న మూవీపై బురద చల్లాలని చూస్తే దానికి సమాధానం ఈ స్థాయిలో వస్తుందనేసి నెగిటివ్ రివ్యూవర్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.